మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు మాడుగుల నాగమణి అండి.
ఏం చేస్తారు?
నేను హౌస్ వైఫ్‌నండి.
హౌస్ వైఫ్ అండి. ఏంటండి ఈ రోజున చంద్రబాబు గారు మీకు ఏదైతే మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ అన్నారో మీరు ఉపయోగించుకున్నారా?
ఆ! ఉపయోగించుకున్నానండి.
ఎలా ఉంది పథకం, ఎలా ఉంది?
చాలా బావుంది. ఒకప్పుడు మామూలుగా ఆటోలు ఎక్కడానికి వెళ్ళడానికి ఉండేది కానీ ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. మన దగ్గరలో ఎంత దూరం వెళ్ళిద్దో బస్సు అంత దూరం వెళ్ళొచ్చు అని మాత్రం తెలిసింది. ఒకప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఛార్జీలు ఎక్కువ కదని చెప్పి కొద్దిగా వెనక అడిగేసి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడం కూడా మాకు మొన్న అంగీకరించకపోయినా ఇప్పుడు అంగీకరించే వాడపల్లి కూడా మాకు ఫ్రీ బస్ వేయించినందుకు ధన్యవాదాలు బాబు గారు.
అంటే మేడం ఈ రోజున చంద్రబాబు ఏదైతే మీకు పథకం అమలు చేశారో ఆ పథకంతో చంద్రబాబు ఎన్నో వేల కోట్లు దోచుకుంటున్నాడు, మహిళలకు వెన్నుపోటు పొడిచాడు, ఆ హామీలు కూడా అమలు పరచట్లేదని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు ఆ పథకాల్లో వైసీపీ వాళ్ళు కూడా పొందుతున్నారో లేదో వాళ్ళకే తెలియాలండి. ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మహిళలకు కూడా పొందుతుంది. వాళ్ళ వాళ్ళ వై వాళ్ళ ఇంట్లో మహిళలకు కూడా ఒకసారి వచ్చి నిజాయితీగా మాట్లాడితే వాళ్ళు పొందుతున్నారో లేదో తెలుస్తుంది సార్.
ఏం చెప్తారు అసలు ప్రభుత్వ పనితీరు ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది సార్. ఇప్పుడు నేను ఒక మహిళా తెలుగుదేశం నెంబర్గా ఒక మహిళగా చెప్తున్నా, పార్టీ పరంగా కాదు. చంద్రబాబు ప్రభుత్వం అంటేనే మహిళలకు ఒక అండగా ఒక ద్వీపంలా పనిచేస్తుంది సార్. దానికి మనం వెనక్కి తిరిగి చూడేసే అవకాశం అవసరం లేదు. ఇంకా ముందు ముందు తెలుగుదేశమే కూటమి ప్రభుత్వమే గెలిచిద్దని అందరూ ఆశిస్తున్నాం, గెలవాలని కోరుకున్నాం.
మరి మీరేమో తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నారు, పక్కన వైసీపీ వాళ్ళు ఏమో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ గెలుస్తూ ఉంది, మీలాంటి మహిళలే రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించబోతున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా మరి.
వాళ్ళు కళ్ళకు గంతలు కట్టుకున్నారు కాబట్టి ఇంకా చీకట్లో బ్రతికేస్తున్నారు సార్. వాళ్ళు ఇంకా గెలవరని తెలుసుకొని వంద సార్లు లేనిపోయిన నిందలేసి ఆ నిందల్ని ఇంకా నిజ చేసి జనాలు ఎలాంటి వాళ్ళు అంటే ఇవాళ ఏం జరుగుతుంది అది గంటలో మర్చిపోతారు కాబట్టి ఇంకా వీళ్ళు ఇవాళ తినేసింది రేపు ఇంకో కూర వండుకోవచ్చులని ఆలోచిస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. ఆయనున్న ఐదు సంవత్సరాలు ఏమి పొందారు, పొందిన వాళ్ళు పొందుతున్నారు. ఎంత బాధపడ్డారు, ఆ బాధపడిన వాళ్ళు ఇంత మెజారిటీ తెలుగుదేశం కూటమిని మూడు ప్రభుత్వాలను గెలిపించారంటే ఎంత ఒత్తిడి గురై ఉంటారు ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన పదకొండు సీట్ల వాళ్ళు అర్థం చేసుకోవాలి సార్.
అంటే ప్రజలు ఓటేసి గెలిపించలేదు, ఈ రోజున టీడీపీ వాళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేసి గెలిచారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
అది నాకు తెలిసినంత వరకు నేను రెండు సార్లు వర్క్ చేశాను సార్. అది ఈవీఎం ట్యాంపర్లు ఎంతవరకు జరిగిందో నేను కళ్ళారా చూసాను. అది ఆ ప్రభుత్వంలోనే జరిగింది. ఈసారి నిజాయితీగా, నీతిగా, మనస్ఫూర్తిగా ఒక అంకిత భావంతో వేసిన గెలిపించారు కాబట్టి కూటమి అన్ని అంత మెజార్టీతో ఊహించని మలుపు తిరిగి కూటమి ప్రభుత్వం అంత మెజార్టీ గెలిచింది సార్. ఈవీఎం ట్యాంపరింగ్ అయితే వాళ్ళ ప్రభుత్వంలో జరిగిందేమో ఎక్కువ శాతం నాకు తెలిసినంత ఆ కూటమి ఆ ప్రభుత్వంలో కూడా తెలుగుదేశానికి ఓట్లేశారండి. అక్కడ ఏం జరిగిందో వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు ఎంత నిజాయితీగా వేసారో వాళ్ళకి వచ్చిన పదకొండు సీట్లను బట్టే తెలిసిపోతుంది.
మరి జగన్ గారు కూడా పదకొండు సీట్లు ఒక మెంబర్ గెలిచారు పులివెందుల్లో. మరి ఎక్స్ సీఎం అయ్యుండి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనుకోవచ్చు ఆయన?
చెప్తున్నాంగా సార్, అసెంబ్లీకి ఎందుకు రావట్లేదంటే ఇక్కడ నిజాయితీ కనిపిస్తుంది, అక్కడ అవినీతి కనిపిస్తుంది. నిజాయితీకి అవినీతికి ఎదురుపడాలంటే ఎప్పటికి ఎంత దెబ్బతీయాలన్నా నిజాయితీ గెలిసిద్ది, నిజమే గెలిసిద్ది, అబద్ధం ఎప్పుడు గెలవదు. వాళ్ళు అడిగే మాటలకు వీళ్ళు సమాధానం లేక వెనక ముసుగేసుకుని వెనక మీడియాలో మాట్లాడి జనాల్లోని ఒకటే చెప్పి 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 మైండ్లో రికార్డింగ్ చేస్తారు కదా, అలా చేసేసి గంజాయి మందు తాగిచ్చేసి ఎలా నేర్పిస్తారు? అలా గంజాయిలు తాగిచ్చి మందులు తాగి చేపిస్తున్నారు తప్ప నిజంగా ఆయనకు దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి ఇప్పుడు ఏం అన్యాయం జరిగిందో వాళ్ళకి చెప్పమనండి, ఎవరికి ఏం అందలేదు అడగమని చెప్పండి. అందరు వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు, వచ్చిన పదకొండు సీట్లు వచ్చిన ఎమ్మెల్యేలు కొంచెంలో కొంచెమైనా సిగ్గుపోయిద్దని వస్తున్నారు.
అంటే నేను
ఆయనకి ఇప్పుడుకొచ్చి అసెంబ్లీలో ఒక్క అడుగు పెట్టి ఇలాగా వీళ్ళు వచ్చేటప్పటికి ఆయన వెళ్ళిపోతున్నారు. ఆ వీళ్ళు వచ్చి మాట్లాడేట ఇప్పుడు వాళ్ళకేం తక్కువైందో వచ్చి అసెంబ్లీలో అడిగితే వాళ్ళకేం రాలేదు వీళ్ళు నెరవేరుస్తారు కదా.
అంటే ఈరోజు నిన్న చంద్రబాబు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడారు, జగన్ నీకు దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించని చెప్పి ఆయన మాట్లాడారు. వైసీపీ వాళ్ళు దాన్ని స్వీకరిస్తూ మాకు అధికార అది అక్కడికి వచ్చే దమ్ము ఉంది, ప్రతిపక్ష హోదా ఇచ్చే దమ్ము మీకు ఉందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తారా?
అదే సార్, ఆయనకి ఏ హోదా కావాలో ఇక్కడ ఇక్కడ వాళ్ళకి ఏం అన్యాయం జరిగిందో వచ్చి ఎదురు ప్రశ్నిస్తే వాళ్ళకి హోదా ఇవ్వాలో లే. ఇప్పుడు ఆయన ఐదు సంవత్సరాలు పాలించినప్పుడు మనకి రాజధాని ఇక్కడ పెడతానని ఒకలా మాట ఇచ్చి తర్వాత తీసుకెళ్ళి ఎక్కడో రాజధాని పెడతారంటే, రాజధాని ఎక్కడైతే నిర్మించారో రెండు వేల పద్నాలుగులోని బాబు గారు అక్కడ వచ్చి నిజాయితీగా రాజధాని చేసి మిగతా ఊర్లు డెవలప్ చేస్తే అందరూ బాగుపడతారు. ఒక్క చేయి తింటేనే కదా సార్ మిగతా చేతులు వాళ్ళు గడిచిద్ది. ఇక్కడ కాకుండా మూడు రాజధానులు అంటే మా కుల మతాల మధ్యన గొడవ పెట్టినట్టు, అన్ని రా అన్ని జిల్లాల మధ్యన గొడవ పెట్టినట్టే కదా. ఇప్పుడు ఆయన ప్రత్య ప్రతిపక్ష హోదా కావాలంటే అసలు మనకు హోదాని రప్పిస్తే ఆయన హోదా అడిగితే బాగుండేది.
అంటే గతంలో చంద్రబాబు గారు నేను పద్దెనిమిది సీట్లు వచ్చినప్పుడు మూడు సీట్లు లేకుండా ఇంక ప్రతిపక్ష హోదా లేకుండా పోతుంది చంద్రబాబు గుర్తుపెట్టుకని చెప్పి ఆయన మాట్లాడారు. ఈరోజు పదకొండు సీట్లు వచ్చిన సీఎం ఆ విధంగా మాట్లాడుతున్నారు సార్, ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఎలాగంటే ఒకటంటే జగన్ గారి నిజాయితీగా ఇప్పుడు మీరు మమ్మల్ని ఎలాగ అడుగుతుంటే మనస్ఫూర్తిగా ఎలా మాట్లాడుతున్నాం ఆయనకు అలా మాట్లాడటం రాదు. మేము మీడియాలో ఆయన మాట్లాడినంత వరకు ఎంతసేపు స్క్రిప్టే. మొన్న చూశారు కదా, ఎవరో రబ్బా రబ్బా అంటే రబ్బా రబ్బా బాగానే ఉంది అంటే ఒక సీఎం మా ఒక మాజీ సీఎంగా మాట్లాడే హక్కేనా సార్? ఏంటి ఇలా స్క్రిప్ట్ ఇలా రాసిచ్చారు, పోనీ ఆయన రాదు, ఆయన అన్నిట్లో ఫస్ట్, ఇంటర్లో ఫస్ట్, డిగ్రీలో ఫస్ట్, టెన్త్లో ఫస్ట్ అనే మనిషి ఒక మనిషి స్క్రిప్ట్ రాసిస్తాలు మన సినీ ఫీల్డ్లో జరిగిద్ది. అంటే సినీ ఫీల్డ్లో కూడా స్క్రిప్ట్లు చదవ అసలు ఆటోమేటిక్గా చదివేస్తా. ఈయన అలా కాదు, ఎవరైనా స్క్రిప్ట్ రాసిస్తేనే చదువుతాడు. ధైర్యంగా వచ్చి మాట్లాడితే ఈ పాటికి ఎప్పుడు ఇప్పుడు స్క్రిప్ట్లు లేకే అసెంబ్లీకి వచ్చి మాట్లాడడానికి దమ్ము లేక రావట్లా. ఇప్పుడు ఆ హోదాకు కూడా స్క్రిప్ట్ రాసిస్తాను చదువుతాడు ఆయన.
అంటే మీ రోజున సోషల్ మీడియాలో ఒక జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక బాగా ట్రోల్ అవుతుంది. కార్యకర్తలు తనను కలవాలంటే వీఐపీ పాస్ తీసుకోవాలి, అది ఒక ఏడు వేలు ఆరు వేల నుంచి అంత రేట్ ఉందని చెప్పి కూడా సోషల్ మీడియాలో ఒక ట్రోల్ జరుగుతుంది. ఏం చెప్తారు మీరు దానికి?
జగన్మోహన్ రెడ్డి గారు కలవాలంటే
ఏడు వేలు ఆరు వేలు వీఐపీ పాస్ తీసుకుంటేనే సౌకర్యం కలుగుతుంది.
మరి ఐదు సంవత్సరాలు పాలనలోనే దోచిందని దోచారు. ఇప్పుడు ఈ పాలనలో దోయడానికి ఏం లేదు. వాళ్ళ అమ్మాళ్ళు కూడా సీట్లు కొనేసుకొని వస్తేనే కదా ఆయన నెక్స్ట్ పెట్టుబడులు పెట్టి బయటికి రావడానికి. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఒకప్పుడు గుళ్ళో దో గుళ్ళకు సంబంధించింది, పర్యాటక సంబంధించింది, దేనికి సంబంధించి దానికి విద్యాశాఖ అన్నీ ఎవరు వెనకేసుకోవాలి వెనకేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుండి మా ప్రజల దగ్గర లాగలేకే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరలు తగ్గినాయి, రూపాయికి రూపాయికి తగ్గింది. ఒకప్పుడున్న కందిపప్పు రేటు తగ్గింది, బియ్యం రేటు తగ్గింది, నూనె రేటు తగ్గి ఇప్పుడు దాని మీద లాగాలంటే ఆ ప్రభుత్వం లేదు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వమే దోచుకుంది కాబట్టి వాళ్ళ నుండి వాళ్ళు దోచుకొని వా వాళ్ళు వాళ్ళే దోచుకొని ఇప్పుడు మీ దగ్గర ఉన్నదాన్ని నా దగ్గరికి తీసుకొచ్చి పెట్టండి, నా సీట్లు నన్ను కలవాలంటే మీరు ఎదురు పెట్టుబడి పెట్టి రండి అని చెప్పి ఇప్పుడు అలా చేస్తున్నారండి ఆయన.
అంటే అధికారం లేదు కాబట్టి అది అలా అలా
మీరు దాచిందంతా తీసుకొచ్చి మళ్ళీ నాకు ఇవన్నీ, మళ్ళీ మిమ్మల్ని గెలిపించినా మీది మీరు దోచుకోండి ప్రజల దగ్గర అని అది ఒక ఇండైరెక్ట్ సలహా అని సార్. అది
అంటే అమ్మా, ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వ హయాంలో మీలాంటి మహిళలకి రక్షణ కల్పించాము, మహిళలకి పెద్దపీట వేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, ఏం చెప్తారు?
మహిళలకు పెద్దపీట వేసారంటే ఆ ఆ దాంట్లో వేసింది ఇద్దరికే సార్ మహిళలకి. రోజా గారికను ఆమె గుంటూరులో
విడదల రజని విడదల రజని
విడదల రని వాళ్ళిద్దరికి పెద్దపీట వేసినట్టున్నారు. ఎందుకంటే ఆమెకేమి దేవాదాయ శాఖ ఇచ్చారు, ఈమెకి ఏ శాఖ గుర్తులేదు. ఆమె దోచింది దోచింది, ఆమె పెద్దపీట వేసుకుంది. ఈమె పెద్దపీట జనాల దగ్గర గెలిపించి ఫస్ట్ తెలుగుదేశంలోకి వచ్చి పార్టీ టైంలో జ చంద్రన్న నాకు అలాగా నాకు ఇలాగని తీసుకెళ్ళి ఆ కత్తిని తీసుకెళ్ళి జగన్ జగన్ గారికి పొడిచింది. ఈమె ఒకప్పుడు చంద్రబాబు గారి దగ్గర నుండి తెలుగుదేశం పార్టీలోనే పార్టీ లేని మనిషి సినిమాలు చేసుకున్న రోజా గారు పార్టీలోకి వచ్చిందే తెలుగుదేశం. ఆమె అడుగుపెట్టింది వైశాఖ చనిపోయారు. మళ్ళీ అటు నుండి ఇటు అడుగుపెట్టింది, ఇటు ఈయన పార్టీ పోయింది. ఆమె ఐరన్ లెగ్ శాస్త్రి కాబట్టి ఆమె వాళ్ళిద్దరికి పెద్ద పీట వేసుకుంది. ఏ బయట ఉన్న మహిళలకు మాత్రం ఏ పెద్ద పీట వేయలే. వాళ్ళే ఉండి ఇద్దరు మహిళ వాళ్ళే ఉండి ఇద్దరు మహిళలుగా పేట వేసుంటే వాళ్ళు దోచుకుంది మిగతా మహిళలకి తిండి లేని వాళ్ళకి పెట్టారు. ఆమెమో మొత్తం గుంటూరు చిలకలూరుపేట మొత్తం స్థలాల రూపంలో దొబ్బింది. ఈమెమో తిరుపతి టికెట్లు అమ్ముకొని ఈమె కుప్పంలో అటుపక్క ఇల్లులు కట్టుకొని ఆమె బతికి ఇప్పుడు వేరే ఇల్లు ఇప్పుడు రివర్స్గా పవన్ గారి మీదకి, డిప్యూటీ సీఎం గారి మీదకి వీళ్ళకి ఏమీ లేక వాళ్ళకి సంపాదించుకుంటాకి వీళ్ళ మీద పడుతున్నారు.
అమ్మ, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు అంటే అంత గౌరవం ఉంటే ఇంట్లో తన అమ్మని తన చెల్లిని చూడొచ్చు కదా.
సో సార్, రాజకీయంలో రాజకీయాన్ని పెట్టుకు మధ్యలో పెట్టుకుంటే అమ్మాయినా అక్కైనా వాళ్ళకి రాజకీయాలు పెద్ద కొత్త కాదు. ఒకప్పుడు వాళ్ళు చెల్లిని రాజకీయం పెట్టుకొని అమ్మని రాజకీయం పెట్టుకొని వచ్చాడు. ఇప్పుడు ఇది రాజకీయం అనుకోవచ్చుగా. అమ్మని అడ్డు పెట్టుకొని చెల్లినేమో కాంగ్రెస్కి పంపించి అమ్మని పెట్టారు. ఇవన్నీ ట్రోలింగ్ ఎలా చేశారు? తల్లికి ఆస్తి లేదు, చెల్లికి ఆస్తి లేదు అని చెప్పి డివైడ్ డివైడ్గా చేసి అటుపాటు రేపు మళ్ళీ ఆమె గెలిచి కాంగ్రెస్లో మళ్ళీ ఇటు కలవదని నమ్మకం ఏంటి సార్? ఇక్కడున్న వాళ్ళు చిన్న చిన్న రాజకీయాలే తెలుగుదేశంలో ఉండి వై తెలుగుదేశంలో కార్పొరేటర్లు అయ్యి వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళు ఇక్కడే చూశారు. అంత పెద్ద రాజకీయ నాయకులు రేపు కలవరని నమ్మకం ఏంటి? ఈ ఇది ఇది కానీ ఎవరికన్నా కళ్ళు తెరిస్తే కనుక కూటమి ప్రభుత్వం ఎంత నిజాయితీగా పనిచేస్తుంది, వాళ్ళు గుండెల మీద చెయ్యేసి మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు గెలిపిస్తే మనకి పోయిన ఇల్లులు ఇప్పుడు పవన్ మన కూటమి ప్రభుత్వం మళ్ళీ ఈ డిసెంబర్లో కల్లా దాన్ని రీమోడలింగ్ చేసి కట్టిన ఇల్లుల్ని కరోనా ఇల్లులు కేసులుగా తయారు చేసి దేనికి పనికిరానట్టు చేశారు. అదే నిజాయితీ ఉండుంటే ఆ ఐదు సంవత్సరాలలో యాభై వేలు పాతికేసి వేలు కట్టిన వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు, బాబు గారికే కట్టారు. కానీ కట్టే టైంలో ఎప్పుడు కట్టారు మా అనకూడదు, మన ఓటర్లే మోసం చేశారు. డబ్బు కట్టి ఇల్లు ఇచ్చే టైంకి తీసుకెళ్ళి జగన్మోహన్ గారికి వేశారు. పోనీ చేశారు, అప్పుడైనా వాళ్ళు ఇవ్వాలిగా. అది ఒక్కటి చేస్తుంటే ఆయన గెలిచేవారేమో ఇల్లు ఇచ్చుంటే. ఎంతమంది ఇది నష్టపోయారు. మన ప్రజలకి అని అనకూడదు, వీళ్ళు మనస్సాక్షికి వీళ్ళు వేసుకొని వేసిన ఓటు గెలుచుంటే ఆ టైంలో ఇప్పుడు పది సంవత్సరాలు జగన్ కూటమి ప్రభుత్వం, అప్పుడే చంద్రబాబు గారు మనకి అంతా ఇంకా ఇంకా లేని ప్రభుత్వానికి ఇల్లులు ఇచ్చేవాళ్ళు. కానీ ఆయన అలాంటి మనసులో పెట్టుకోకుండా ప్రజలు పిల్లలతో సమానం, నేను ఈ రాజ్యానికి రాష్ట్రానికి ఒక రాజులా అంటున్నాను. రాజపాలన ఎప్పుడు ప్రజల పాలనే ఉండాలి కాబట్టి డిప్యూటీ సీఎం గారి కానీ సీఎం గారే కానీ ఇది ప్రజల పాలన, రాజ్య పాలన కాదు. ప్రజలకే ఇచ్చేద్దాం, ప్రజలకి ఇచ్చే హక్కు, ఆ హక్కుని వీళ్ళు ఇలా నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకుంటే రేపు డిసెంబర్ కల్లా ఎవరైతే పాతికేసి వేలు కట్టి ఫస్ట్ విడత కట్టారో వాళ్ళకి కంపల్సరీగా మూడు లక్షల ఇల్లు రిలీజ్ చేయడానికి బాబు గారు మాట ఇచ్చారు. ఇదే మీ మీడియా తరంగానే మాకు బయటికి వస్తుంది, ఇది మీడియా పరంగానే వస్తుంది. ఎంతైతే నిజం అదే నిలబెట్టుకుని తర్వాత సెకండ్ విడత, థర్డ్ విడత, అలాగా డబ్బులు కట్టని వాళ్ళు ఇంకా ఎవరు ఎలిజిబుల్ లిస్టులో ఉన్నారు, ఎవరు లేరు, అయ్యే లిస్టులు తీసి ఇస్తారని మేము ఇంకా ఊహించుకుంటున్నాం. ఇదే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఇది కంపల్సరీ పూర్తి చేస్తారని బాబు గారు గుండెల మీద చేసుకొని చెప్పారు. ఆయన ఇంకా అందరి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఉండి లేని ప్రజలకి ఇల్లులు కల్పిస్తే ఒకటి సార్, పేదోడికి ఒక ఇల్లు కట్టుకుంటా గంజా నీళ్లు తాగి బతకొచ్చు, ఆయన ఆ ఇల్లు ఇస్తానంటున్నాడు. వీళ్ళు ఆ ఓటు హక్కుతో వీళ్ళ నిజాయితీని నిరూపించుకుని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి మోడీ గారు కూడా ఇండియా మొత్తం మీద ఆయన చేయి పెద్ద చేయి కాబట్టి పేదలకి ఇంకా ఇంకా ఆడపిల్లలకి మనకి ఇదేంటి బ్యాంకులు ఇవి ఉన్నాయి కదా, స్టేట్ బ్యాంకు, ఇండియన్ బ్యాంక్ ఉన్నాయి, పోస్ట్ ఆఫీస్ ద్వారా ఆడపిల్లలకి ఆడపిల్ల నిధిగా ఏమి ఇవ్వాలి, పెళ్లి కాని పిల్లలు ఎంతమంది, చదువుకున్న పిల్లలు ఎంతమంది, యాభై రూపాయలతో ఈరోజు ఎవరు సార్ మనకి అకౌంట్ ఇస్తున్నారు? మెయిన్ బ్రాంచ్లు కూడా ఇవ్వట్లేదు. అలా పోస్ట్ ఆఫీసులో యాభై రూపాయల నుండి ఇన్సూరెన్స్ చేయించి మోడీ ప్రభుత్వం మనకి మనకి చాలా మేలు కల్పిస్తున్నారు. ఇటు డిప్యూటీ సీఎంగా పేదలకి చేపలు అమ్ముకున్న వాళ్ళకి ఇప్పుడు వరద వచ్చింది, చేపల వాళ్ళకి పాపం పని లేక తిండి తిప్పలు లేక వాళ్ళకి హెల్ప్ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు వరద వల్ల.
ఫైనల్గా అమ్మ, ఈ ప్రభుత్వం వల్ల ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారు కదా?
చాలా సంతోషంగా ఉన్నానండి. ఇప్పుడు అది నేను చెప్పాలంటే నాకు నేను సంతోషంగా ఉన్నా, వాళ్ళకి ఈ న్యూస్ చూసే వాళ్ళందరూ కూడా నిజాయితీగా న్యూస్ చూసి లైక్ చేస్తే అలా సంతోషంగా ఉన్నారో లేదో మీకు తెలిసిపోయింది.
Thank you అమ్మా.